It's a great loss that the Catholic Pope 2 hours ago passed away to be in heaven. My relationship was with him not as close as Pope John Paul. But when I did crusades in Argentina and Brazil, when he was a Catholic father, then became a bishop, he was very cooperative. He was inclusive, supporting everybody. Some conservatives hated him for being open-minded with gays and lesbians and transgender people. And he did negotiate peace, helping me with Palestinians and Israelites. So let us pray for his soul to rest in peace. And the Catholic 120 cardinals will elect the best pope next, like Pope John Paul. ఈరోజు క్యాథలిక్ పోప్ గారు ఫాదర్ ఆఫ్ క్యాథలిక్స్, అలాగే అనేక మంది హిందువులు, ముస్లింలు, యూదులు ఆయన ఎంతో రెస్పెక్ట్ ఇచ్చేవారు. ఆయన ఫాదర్గా ఉన్నప్పుడు, పోప్ జాన్ పాల్ గారు పోపుగా ఉన్నప్పుడు, అప్పుడు బిషప్ అయిన తర్వాత అర్జెంటీనాలో, బ్రెజిల్లో మన శాంతి సభలు నేను పెడితే ఎంతో సపోర్ట్ చేశారు వాళ్ళ క్యాథలిక్స్ని, ఫాదర్స్ని. కార్డినల్ సిన్ ఫిలిప్పీన్స్లో ఎలాగో ఆయన చనిపోయారు, పోప్ జాన్ గారు చనిపోయారు, కార్డినల్ రట్సింగర్ చనిపోయారు, ఈయన చనిపోయారు. తెలీదు హెల్త్ రీజన్స్ ఏంటో అన్నది, కానీ శాంతి కొరకు ఎంతో కృషి చేశారు. కొంతమంది ఆయన్ని క్రిటిసైజ్ చేసినప్పటికీ ఓపెన్ మైండ్ అని, అందరితో ముందంజ వేయాలి అని శాంతి కొరకు జీవించి చనిపోయిన పోప్ గారి కొరకు ప్రార్థించండి, ఆత్మ శాంతి కొరకు.